మరో ముఖ్యమైన వార్త, గూడు కట్టుకున్న నిర్లక్ష్యం. గ్రామీణ పేదల ఇళ్ల కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపడంలో చంద్రబాబు సర్కార్ ఘోర వైఫల్యం. పద్దెనిమిది రాష్ట్రాలకు ఎనభై నాలుగు పాయింట్ ముప్పై ఏడు లక్షల ఇళ్లు కేటాయించిన కేంద్రం ఏపీకి కేవలం ఆరు వందల ఎనభై నాలుగు ఇళ్లే కేటాయింపు. ఇందులో యాభై ఇందులో ఐదు వందల ఐదు ఇళ్లే మంజూరు. ఇది చంద్రబాబు నేతృత్వంలోని కూటమి సర్కార్ నిర్వాకం. చిన్న రాష్ట్రమైన మణిపూర్కు సైతం ఏడు వేల ఇళ్లు కేటాయింపు. లోక్సభ సాక్షిగా వివరాలు వెల్లడించిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. వైఎస్ జగన్ హయాంలో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు, ఇరవై రెండు లక్షల ఇల్లు. సో ఏదైతే కనుక అంటే గ్రామీణ పేదల కోసం అంటే గ్రామీణ పేదల ఇళ్ల కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపడంలో చంద్రబాబు సర్కార్ అయితే కనుక విఫలమైంది అని చెప్పేసి ముఖ్యంగా సాక్షిలో వార్తా కథనం ఇచ్చారు. పద్దెనిమిది రాష్ట్రాలకు ఎనభై నాలుగు పాయింట్ ముప్పై ఏడు లక్షల ఇల్లు కేటాయించింది కేంద్ర ప్రభుత్వము. కానీ ఏపీకి అందులో వచ్చింది ఏంటంటే కనుక ఆరు వందల ఎనభై నాలుగు ఇల్లే కేటాయించారు. అందులో కూడా ఐదు వందల ఐదు ఇల్లే మంజూరయ్యాయి. చిన్న రాష్ట్రమైన మణిపూర్కి కూడా ఏడు వేల ఇల్లు కేటాయించారు. సో ఈ వివరాలు ప్రత్యేకంగా సాక్షి చెప్తున్నది కాదు, లేదా వైఎస్ఆర్సీపీ చెప్తున్నది కాదు. ఏకంగా లోక్సభ సాక్షిగా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఎవరైతే ఉన్నారో ఆయనే ఈ వివరాలు వెల్లడించారు. సో మరి ఈ ఇక్కడ నిజంగానే కూటమి నిర్లక్ష్యం అయితే కనిపిస్తోంది కదా. మరి గ్రామీణ పేదల ఇళ్ల కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపడంలో చంద్రబాబు నాయుడు ఎందుకు చొరవ చూపలేకపోయాడు? ఎందుకు అంటే ముందుగా దీని దీని గురించి ముందుగా ప్లాన్ చేసుకొని ఆ ప్రతిపాదనలు పంపించాలి. పంపిన తర్వాత కూడా అంటే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి గురించి అందరికీ తెలిసిందే. అక్కడ అంటే ప్రతిపాదనలు పంపిన తర్వాత కూడా మాట్లాడొచ్చు, మాట్లాడుకునే అవకాశం ఉంది ఆ మోడీ గారితో. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉంది, అలాగే ఎన్డీఏలో కూడా ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి. సో ప్రతిపాదనలు పంపడంలోనే సర్కార్ వైఫల్యమైందని చెప్పేసి సాక్షిలో ఇచ్చారు. మరి ఇక్కడే వైఫల్యమైనప్పుడు ఇక అక్కడే మాట్లాడతారు. ఎందుకంటే కనుక తప్పు ఇక్కడే ఉంది, తప్పు ఇక్కడ జరిగినప్పుడు ఇంకా అక్కడ అనడానికి కూడా వీల్లేదు. సో మొత్తానికి చూసుకుంటే కనుక రాష్ట్రానికి అయితే కనుక ఆరు వందల ఎనభై నాలుగు ఇల్లే కేటాయించారు. అందులో కూడా ఐదు వందల ఐదు ఇల్లే మంజూరయ్యాయని చెప్పేసి చెప్పారు. ఇక వైఎస్ జగన్ హయాంలో అయితే కనుక ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు వచ్చాయి, అందులో ఇరవై రెండు లక్షల ఇల్లు కూడా వచ్చాయని చెప్పేసి ఇచ్చారు. మరి ఇది నిజంగా కూటమి అంటే పేదలకు ఎవరి కల, ఎవరికైనా సరే కల ఇల్లు ఉండాలి అన్నది. ముఖ్యంగా చూసుకుంటే కనుక అంటే ఏమున్నా లేకపోయినా సరే కూడు గూడు బట్ట ఉండాలి అంటారు కదా. సో అలా చూసుకున్నట్టయితే కనుక ఇల్లు అనేది ముఖ్యంగా ప్రధానంగా ఉండాల్సిన, అంటే మనకి ఏదున్నా లేకపోయినా ఇల్లు ఉందనుకోండి, అదొక భరోసా, మాకంటూ ఒక సొంత ఇల్లు ఉందని చెప్పేసి. అలాంటిది పేదల విషయంలో అంటే కేంద్రానికి అంటే పేదల ఇళ్ల కోసం కేంద్రానికి నివేదిక, కేంద్రానికి ప్రతిపాదనలు పంపడంలో కూడా సర్కార్ కూటమి విఫలమైందని చెప్పేసి సాక్షిలో ప్రధానంగా ఇచ్చారు.